మాఘ పురాణం 25వ అధ్యాయం. కళింగ కిరాతుడు మిత్రుల కథ. కృత్నుమద మహర్షి జన్నుమునితో మరలా ఇట్లు పలికెను. ఓయి, మాఘమాస వ్రత మహిమను తెలుపు మరి ఒక కథను చెప్పేదని వినుము. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతమును ఆచరించి పాప విముక్తుడగునని ఈ కథ తెలుపును వినుము. అతి ప్రాచీనమైన ఈ కథ శ్రీహరి కథా మహిమను తెలుపును. పూర్వం ఒక కళింగ కిరాతకుడు కలడు. అతడు ఆ ప్రాంతమున సంపద కలవాడు, పరివారము కలవాడు. ఆయుధాలను కూడా ధరించి పరివారంతో ఒకనాడు వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అనేక మృగములను వేటాడెను. అతడు మృగములను వెదుకుచూ అడవిలో తిరుగుచుండగా ఒక విప్రుని అంటే ఒక బ్రాహ్మణుని చూశాడు. ఆ బ్రాహ్మణుడు నర్మదా నదీ తీరంలో నదీ స్నానం చేయవలనని బయలుదేరాడు. మార్గ మధ్యంలో ఆయాసంతో ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించి మరల ప్రయాణం చేయదలిచాడు. కిరాతుడని చూచి వాని వద్ద ఉన్న వస్త్రములు, ధనము మున్నగునవి అపహరింపవలెనని తలిచెను. తన వారితో వచ్చి బ్రాహ్మణుని వద్ద ఉన్న అన్నిటినీ బలవంతంగా తీసుకున్నాడు కిరాతకుడు. ఓయి, నీవు దాచిన ధనము నిమ్ము, లేనిచో నిన్ను చంపుదునని కిరాతకుడు బ్రాహ్మణుని బెదిరించాడు. ఆ విప్రుడు అంటే బ్రాహ్మణుడు, నేను దరిద్రుడను, నా వద్ద ధనమేమీ లేదని సమాధానము ఇచ్చెను. కానీ వాని మాటలకు కోపించిన కిరాతకుడు ఆ బ్రాహ్మణుని ఖడ్గముతో నరికెను. ఆ కిరాతుడు అతడి మార్గమున ప్రయాణించి వారిని చంపి వారి నగలను ధనమును దోచుకొనుచుండెను. అతడు క్రమంగా అరణ్య మార్గముననే కాక పట్టణ మార్గమున ప్రయాణించుచు వారిని కూడా దోచుకుని చంపుతూ ఉన్నాడు. అతనికి ధనము సంపాదింపవలేని కోరిక విపరీతంగా ఉంది, పెరిగిపోతూ ఉంది. ఇటు కిరాతకునకు బంగారు నగలను చేసేవాడు ఒకడు మిత్రుడుగా ఉన్నాడు అనమాట. అతడు కిరాతకుని వలె క్రూరుడు, వంచనాపరుడు. బంగారు నగలను చేయుచు దానిలో బంగారం హరించేవాడు, అంటే కొంచెం కొంచెం దొంగతనం చేసి తీసేసుకునేవాడు. కిరాతకుడు బాటసారుల నుండి దోచుకున్న నగలను అమ్మమని స్వర్ణకార మిత్రుడికి ఇచ్చేవాడు. అతడును నగలమ్మి అందులో కొంత ధనమును తీసుకుని మిగిలిన ధనము కిరాతకుడికి ఇచ్చేవాడు. వీరికి మరి ఒక శూద్రుడు మిత్రుడుగా ఉండెను. వాని తల్లియు అట్టిదే. భర్త మరణించిన పిమ్మట ఆమె మరింత స్వేచ్ఛావర్తనురాలయ్యెను. ఈ విధంగా ఆ కుటుంబమున కుమారుడు, తల్లి ఇద్దరు కాముకులు, అంటే బాగా కోరికలు ఉన్నవాళ్ళు, స్వేచ్ఛావర్తనులుగా ఉన్నారు. వాని తల్లి చీకట్లో కామాతురై తన విటుడు వచ్చి చోటికి పోయెను. చీకటిగా ఉన్న ఆమె ఇంటికి ఆమె వద్దకు రావాల్సిన విటుడు రాలేదు. అతడు వచ్చునా అని ఆమె వాడి కోసం వేచి ఉండెను. అతడికి ఆమె కుమారుడు వ్యభిచారిణి కాముకురాలైన తనకిష్టురాలైన స్త్రీ కొరకు వచ్చెను. చీకట్లో ఉన్న తల్లి తాను కోరిన ఆమె అనుకున్నాడు. వాని తల్లి ఆ చీకట్లో వచ్చింది తను కోరుకున్న అబ్బాయే అనుకుంది. ఈ విధంగా తల్లి కుమారుడును ఆ చీకటిలో ఒకరినొకరు ఎరుగక తమకు కావలసిన వారే అనుకొనిరి. ఫలితంగా వారిద్దరూ ఆ చీకట్లో కలిసిరి. సమాగమమైన తర్వాత వారిద్దరూ ఒకరినొకరు గుర్తించిరి. వాని తల్లి విచారపడెను. కొంతకాలమునకు మరణించి నరకమును చేరి శిక్షలను అనుభవించుచుండెను. కుమారుడు మాత్రం నిర్భయంగా ఉండెను. పరస్త్రీ వ్యామోహంచే అతడు తన సంపదనంతా పోగొట్టుకున్నాడు. నిర్ధనుడై కిరాతకుని చేరి వానికి స్నేహితుడయ్యాడు. కిరాతుడు బ్రాహ్మణుని ధనమునకై చంపేశాడు. సువర్ణకారుడు నమ్మి ఇచ్చిన నగలలో బంగారం దొంగిలించేవాడు. శూద్రుడు తల్లితో వ్యభిచరించాడు. ఈ ముగ్గురికి బ్రాహ్మణ మిత్రుడు ఒకడు కలడు. అతడు వారితో కలిసి వారితో పాటు పాపకార్యములను చేయుచుండెను. బ్రాహ్మణుడు ఒకటి చేవాడు పురోహిత్యమును కూడా చేయుచుండెను. వీరి కలయికతో పంచమహాపాపములు ఒక చోట చేరినట్లయ్యెను. బ్రహ్మజ్ఞానిని చంపినవాడు, కళ్ళు త్రాగువాడు, క్రూరుడు, బంగారం అపహరించేవాడు, గురుపత్నితో రమించినవాడు, వీరైదుగురును పంచమహాపాతకులు. బ్రాహ్మణుడు కిరాతకుడు పంపగా గ్రామాంతరమునకు పోయెను. అతడు గ్రామమున శ్రోత్రియుడైన బ్రాహ్మణుని చూసెను. ఆ బ్రాహ్మణుని పేరు వీరవ్రతుడు. అతడు రుద్రాక్షమాలలు ధరించెను. లేడి చర్మము దర్భలు చేతపట్టి ఉండెను. గోవిందనామములు పలుకుచూ తీర్థయాత్రలు చేసేవాడు. కిరాతమిత్రుడైన బ్రాహ్మణుడు వానికి నమస్కరించెను. బ్రాహ్మణ్యమును కోల్పోయి దీనుడై ఉన్న వానిని చూసి, నీవెవరవు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. అతడును నేను బ్రాహ్మణుడను, కిరాతకుని వద్ద పనిచేస్తున్నానని పలికెను. అప్పుడు వీరవ్రతుడు ధ్యానమగ్నుడై ఉండి కళ్ళు తెరిచి ఇట్లా అన్నాడు: ఓయి, నీవు చేసిన సమస్త పాపములు చెప్పెదను వినుము. నీ యజమాని బ్రహ్మహత్య మున్నగు పాపాలు చేశాడు, హింసాపరుడు. వానికి బంగారం దొంగిలించిన వాడు ఒకడు మిత్రుడు. వారికి ఒక శూద్రుడు మిత్రుడు తల్లితో రమించిన వాడు. ఇట్లు పంచమహాపాపములను చేసిన వారితో తిరిగితే నీ బ్రహ్మ తేజస్సును కోల్పోయావు. పాపాత్ములతో మాట్లాడినా, వారిని చూసినా, తాకినా వాడు వారి వలె పాపాత్ముడగును. అట్టి వారితో మాట్లాడటం తప్పనిసరి అయినను దర్భను చేతపట్టి మాట్లాడవలెను. అట్లు చేసిన పాపం అంటదు. అలాగే సీతాదేవి కూడా చూసారా, రావణాసురుడితో మాట్లాడాలంటే అతను రాక్షసుడు, కిరాతకుడు కాబట్టి డైరెక్ట్గా మాట్లాడితే దోషం వస్తుందని ఆవిడ గరిక పట్టుకుని చేత్తోటి ఆ తోటలో ఉంచాడు కదా ఆవిడ్ని వనవాసంలో, వనంలో, ఆ వనంలో ఉన్న గరిక పట్టుకుని మాట్లాడేది. అంటే ఆయన గడ్డిపోచుతో మాట్లాడినట్టు మాట్లాడేది, డైరెక్ట్ మాట్లాడకుండా. అలాగే అలా మాట్లాడాలి, దర్భను చేతపట్టుకుని మాట్లాడాలి. అట్లు చేసిన పాపం అంటదు. నీ వట్టి పాపాత్ముల సాంగత్యముచే బ్రాహ్మణత్వం పోగొట్టుకుని పాపివైతివి, ఇట్టి నీతో మాట్లాడరాదు అన్నాడు. బ్రహ్మహత్య చేసినవాడు, మద్యపానం చేసినవాడు, గురుతల్పము గమనము చేసినవాడు, బంగారం దొంగిలించినవాడు, వీరితో స్నేహం చేసినవాడు, వీరైదుగురే పాపులు. ఇట్టి వారికి ఎంత దూరంగా ఉన్న అంత మంచిది అని వీరవ్రతుడు నిశ్శంకలునితో పలికి మిన్నకున్నాడు. అంటే చెప్పి ఊరుకున్నాడు. నిశ్శంకలుడును వీరవ్రతుని మాటలను విని భయపడెను. జ్ఞాని, నన్ను దయతో రక్షింపుము. నాకు ఈ భయంకర పాపము నుండి విముక్తి ఎట్లు కలుగును? సర్వపాపహరణ క్షమమైన ప్రాయశ్చిత్తము తెలుపుమని వీరవ్రతును ప్రార్థించాడు. వాని మాటలను విని దయాళువైన వీరవ్రతుడు మనువు మొదలైన వారు చెప్పిన ప్రకారము ప్రాయశ్చిత్తం ఇట్లా చెప్పాడు. మరి వీళ్ళందరితో స్నేహం చేసే కదా, నాకు ప్రాయశ్చిత్తం ఎట్లా అవుతుందంటే చెప్తున్నాడు. ప్రతి ఇంటను బిచ్చమెత్తుకొని ఆ భిక్షాన్నము తినుచుండుము. ప్రతి మాఘమాసమున ప్రయాగ క్షేత్రమున ప్రాతకాల స్నానము చేసి మాధవుని దర్శింపుము. ప్రయాగ స్మరణముననే ముక్తి కలుగును. స్నానము చేసినచో వచ్చు పుణ్యఫలము చెప్పజాలము. ఎంతటి మహాపాపాత్ముడైనను మాఘమాసమున ప్రయాగలో స్నానం చేస్తే వాని పాపములన్నీ పోవును. కావున 12 సంవత్సరములు పూర్తిగా కానీ సంవత్సరం పాటు కానీ ప్రయాగ మాఘ స్నానం ఆచరింపుము. ఆవు తినగా మిగిలిన బియ్యమును వండుకొని తినుము. ఈ ప్రకారం ఒక మాసము అంటే ఒక నెల చేయండి అని చెప్పాడు. నిశ్శంకులుడును అట్లే అని అంగీకరించాడు. తన మిత్రులైన కిరాతాదులకు ప్రాయశ్చిత్తమును చెప్పుడని కోరెను. వీరవ్రతుడు వారి మాటలకు సంతోషించి నీకు చెప్పిన ప్రాయశ్చిత్తమే వారికి కూడా ఆచరింపవచ్చని చెప్పాడు. నిశ్శంకలుడును వీరవ్రతునకు నమస్కరించి 12 సంవత్సరముల ప్రాయశ్చిత్తం చేసుకున్న తర్వాత నాకు ధర్మమును ఉపదేశింపకోరుదునని అనెను. అడుగుతానన్నాడు. ఆ ధర్మము అప్పుడు చెప్పుదును వెళ్ళమన్నాడు. నిశ్శంకలుడును కళింగ కిరాతకుడు మిగిలిన వారి వద్దకు పోయి వీరవ్రతుడు చెప్పిన మాటలను వాళ్ళకి చెప్పాడు. వారును నిశ్శంకలుని మాటలు విని భయము పశ్చాత్తాపము పొందిరి. వారు వేరువేరుగా తీర్థయాత్రలు చేయదలిచి ప్రయాణమేరి. వీరవ్రతుడు చెప్పినట్టుగా భిక్షాన్న భోజనము మాఘ స్నానము చేసి పాప విముక్తులేరి. నిశ్శంకలుడు వ్రతమును పాటించుచు తీర్థయాత్రలు చేయుచు కాశీనగరం చేరి కొంతకాలం ఉండి తర్వాత ప్రయాగకు పోయి మాఘమాస వ్రతం ఆచరించాడు. అన్ని తీర్థముల స్నానం పాపనాశనము. ప్రయాగ స్నానం నిశ్శంకలుడు వీరవ్రతుడు చెప్పినట్టుగా 12 సంవత్సరం ప్రాయశ్చిత్తం ఆచరించారు. పాప విముక్తుడై వీరవ్రతుని వెదకుచు నైమిశారణ్యమునకు పోయి వీరవ్రతునకు నమస్కరించి ఇట్లు చెప్పాడు. వీరవ్రతుడు తనకు నమస్కరించిన నిశ్శంకలుని లేవనెత్తెను. ప్రేమతో కుశలము అడిగాడు. 2 గడియలు ఆలోచించి ఇట్లని, ఓయి, నీ పాపమంతయు పోయింది. ప్రయాగ స్నానముచే దుష్ట సాంగత్య జనిత దోషం కూడా పోయింది.
నీవు ఇప్పుడు బ్రహ్మ తేజస్సుతో ఉన్నావు. మంత్రపూతముకు జలముతో 3 దినములు స్నానము చేయింతును. నిరాహారముగా నీవు ఈ 3 దినములు ఉండు ఇక్కడ, అప్పుడు నీవు మరింత పవిత్రుడవు కాగలవు అనెను. నిశ్శంకలునిచే మంత్రజలమున స్నానం 3 దినాలు చేయించాడు. నిశ్శంకలుడు వీరవ్రతుడు చెప్పినట్టు నిరాహారుడే, అంటే ఆహారం ఏం తినకుండా ఉపవాసంతో 3 రోజులు ఉండి 3 రోజులు ఆయన మంత్రాలతో స్నానం చేయించారనమాట, మంత్రతీర్థంతో. వీరవ్రతుడు నిశ్శంకలునకు ఇట్లా ఉపదేశించాడు. ఓయి, నిరంతరము సంతోషముగా ఉండుము, వేద మార్గమును అతిక్రమించద్దు, శాస్త్రాలను అనుసరించి కార్యములను చేయండి, వివాహం చేసుకుని గృహస్థ ధర్మము ఆచరింపు, ప్రాణహింసను మాను, సనాతన ధర్మమును పాటింపుము, సజ్జనులను సేవింపుము, సంధ్యావందనము మున్నగు నిత్యకర్మలను మానకు, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండుము, హరిని హరుని పూజింపు, హరిహరాదులంటే శివకేశవులను పూజింపమని, ఇతరుల అపరాధమును చెప్పద్దు, ఊరికినే వేరే వాళ్ళ తప్పులన్నీ ఎంచకూడదు అనమాట. ఇతరుల వృద్ధి చూసి విచారపడకు, వేరే వాళ్ళు బాగుపడిపోతున్నారని చెప్పి మనం బాధపడకూడదు అనమాట. పరస్త్రీలను తల్లి వలె చూడు, చదివిన వేదములు మరువద్దు, అతిథులను అవమానించకూడదు, పితృదినమున శ్రాద్ధం మానకూడదు, చేయాల్సి వచ్చినప్పుడు పెద్దలకు కార్యక్రమాలు చేయాలి, చాడీలను చెప్పకూడదు, ఇతిహాస పురాణములను వేదాంగాలను పరిశీలించుచుండుము. అప్పుడప్పుడు వేదాలు పురాణాలు అవన్నీ చదువుకుంటూ చూసుకుంటూ చదువుకోవాలట. సిగ్గును విడిచి హరినామ సంకీర్తనము కీర్తింపుము. అంటే మన ఏదన్నా భజన లాంటివి చెయ్యాలంటే అందరు సిగ్గుపడతారు కదా బయటికి చదవడానికి. అట్లా కాకుండా హరినామం చక్కగా ఫ్రీగా కీర్తన చేయాలన్నమాట దేవుడి భజనలు. పెద్దలు చెప్పున త్రిపుండ్ర ధారణం చేయము, విభూది ధారణం పెట్టుకోవాలి. రుద్రాక్షమాలను ధరించి రుద్ర సూక్తముతో శివుని అర్చింపుము. తులసిమాలను ధరించి తులసీ దళములతో లక్ష్మీనారాయణులను, బిల్వదళములతో శివుని అర్చింపుము. హరిపాద తీర్థమును సేవింపుము, అంటే తీర్థం తీసుకోవాలి. నీవే దానమును భుజింపుము, నీ వేదాన్నమును భుజింపుము. యతీశ్వరులను గౌరవింపుము, తల్లిదండ్రులను సేవింపుము. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని మీరు గౌరవించకపోయినా సరే కనీసం అవమానించడం మాత్రం చేయకూడదు అండి ఇప్పుడు కాలం బట్టి. అలాంటిది ఇదివరకు కాలం కాబట్టి పెద్దవాళ్ళని సేవించమని చెప్తున్నారు ఇందులో.
నియమముతో మంత్రానుష్ఠానం చేయండి. కామ క్రోధాది శత్రువులను జయింపుము. మాఘస్నానం మానద్దు. మాఘమాసం ప్రతి నెల, ప్రతి సంవత్సరంలో వచ్చే నెలంతా కూడా స్నానం ఆచరించాలట. అవన్నీ చెప్తున్నాడు అతనికి. మనస్సు నదుపులో ఉంచుకొనుము, చిత్తశుద్ధితో వ్రతాధికం ఆచరింపుము అని వీరవ్రతుడు నిశ్శంకలునకు ధర్మ ప్రశస్తిని ఆచరణ విధానమును చెప్పాను. అతనికి ధర్మ సూక్ష్మాలన్నీ కూడా మనం ఎలా జీవించాలి అనేది, అందులోనూ బ్రాహ్మణోత్తముడైన వానికి అన్ని వివరాలు పోయినాయి కాబట్టి ఇదివరకటివి మళ్ళీ అన్నీ ఇలా ఇలా చెయ్యి అని చెప్పి చెప్పారు ఆయనకి. నిశ్శంకలుడు వీరవ్రతుని పాదాలకు నమస్కరించాడు. గురువు అనుమతి పొంది మరల కాశీనగరానికి వెళ్ళాడు. గృహస్థాశ్రమును స్వీకరించి వీరవ్రతుడు చెప్పిన ధర్మాలను పాటించాడు. మాఘస్నాన మహిమను ప్రతి సంవత్సరం మాఘస్నానాన్ని చేస్తున్నాడు. అనేక భోగములను పుత్రపౌత్రాదులను పొంది సుఖముగా ఉండెను. తరువాత మరణించి ముక్తిని పొందాడు. మాఘ పురాణం 25వ అధ్యాయం సంపూర్ణం.